ఎమ్మెల్యేలు మీరందరూ చూస్తున్నారు ఇక్కడ మా అజీజ్ కానీ పక్కనుండే శ్రీనివాస కానీ వీళ్ళంతా ఏ విధంగా పోరాడారో మీరే చూశారు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనిల్ కుమార్ అభివృద్ధి నిల్లు మాటలు ఫుల్ ఇతని గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది పోలవరం చర్చ వస్తే పర్సెంట్ హాఫ్ పర్సెంట్ అంటాడు పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే బుల్లెట్ దిగుతుంది అంటాడు నీతి పారుదల గురించి తెలియని నోటి పారుదల నేత అయినా మన కర్మ అందుకే ఈయన చూసాం తొడలు కొడతాడు మీసం నెల పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు గావు కాకలు పెడతాడు కానీ అభివృద్ధి ఆడితే నోరు కూడా తెరవలేదు ఈయన ఒక పెద్ద ఎమ్మెల్యే అందుకే మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు దొంతాల వద్ద బినామీల పేరుతో రంజీవ్ అజంతా పేరు మీద వంద కోట్ల విలువ చేసి ఆస్తి యాభై ఎకరాలు కొట్టేశాడు నాయలపేటలో బినామీ పేరుతో యాభై ఐదు ఎకరాలు కొట్టేశాడు ఇస్కాన్ సిటీలో బినామీ పేరుతో ఎనభై ఏడు ఎకరాలు కొట్టేశాడు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రజలు చీ కొడతా ఉంటే ముఖ్యమంత్రి ఇతనికి సీట్ లేదని చీటించేశాడు ఇక్కడి నుంచి ఎక్కడికో పంపిస్తాడు అంటే ఎక్కడికి పంపిస్తాడు ఇంకా గాల్లో ఉన్నాడు ఆయన మాట్లాడుతున్నాడు ఈరోజు అందుకే నేను ఉంటే చెప్తున్నా మీ అవినీతి చాలా భయంకరంగా తయారైంది అలాంటి ఎమ్మెల్యే ఈయన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లింబ్రా టీవీ